హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. అమావాస్య అంటే చాలామంది భయపడుతూ ఉంటారు కదండి. ఈరోజు అమావాస్యకు ఒక మంచి బెస్ట్ రెమెడీ అని చెప్తానండి నేనైతే, ఎందుకంటే నాకు చాలా హెల్ప్ అయింది, మీకు కూడా హెల్ప్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా అమావాస్య తిథి ఎప్పుడో తెలుసుకుందామా మరి? శనివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుందండి. అంటే మనం వచ్చేసి సూర్యోదయం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి ఆదివారం అమావాస్యగా చెప్పుకోవచ్చు. నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో నుండి ఆదివారం అమావాస్య వచ్చింది. ముఖ్యంగా ఆదివారం అమావాస్య అంటే చాలామంది భయపడుతూ ఉంటారండి. ఎందుకు అంటే అమావాస్యలో ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే దుష్టశక్తుల ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ముఖ్యంగా ఆదివారం అమావాస్య అన్న, అమావాస్య తిథి అన్న, అమావాస్య రోజు అన్న అమ్మవారికి చాలా ఇష్టం. పితృదేవతలకు పేరు మీదుగా అన్నదానాలు చేయవచ్చండి, చాలా మంచిది. చేయకూడని పనులు వచ్చేసి చిన్నపిల్లలను బయటకు తిప్పకపోవడం మంచిదండి. ఎందుకు అంటే భూత ప్రేతములకు, దుష్టశక్తులకు ఆదివారం అమావాస్య అనేది వస్తే వాటి అనుకూలమైన రోజు అని చెప్పవచ్చండి. అంటే దుష్టశక్తులకు కూడా వాటి శక్తి రెట్టింపు అవుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, బయటికి వెళ్ళకూడదు అమావాస్య వచ్చింది అని అంటూ ఉంటారు కదండి. ఇంకా అమ్మవారి పూజలో ఉండి మనం చేసుకోవాల్సిన రెమెడీస్ కూడా చేసుకుంటేనండి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి దుష్టశక్తి ప్రభావం కూడా తగ్గిపోయి ఒక పాజిటివిటీ నెలకొంటుందండి. అదేంటో చూసేద్దామా మరి? ముందుగా పూజకు వెళ్దామండి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకున్న తర్వాత గుమ్మం ముంగట అందమైన ముగ్గులు వేసుకున్నాను. అలాగే పూజా మందిరం ముంగట కూడా చక్కగా ముగ్గు పెట్టుకున్నానండి. అమ్మవారికి ఇలా సుగంధభరితమైన పుష్పాలతో అలంకరించుకున్నాను. అవి ఏంటి అంటే విరజాజులు, చామంతులు, గులాబీలతోటి అమ్మవారికి ఈరోజు ఆషాఢంలో సా లాస్ట్ శుక్రవారం కదండి, చక్కగా అమ్మవారిని నిండుగా అభిషేకించుకుందామని మనసులో సంకల్పించుకున్నానండి. చక్కగా అమ్మవారికి అలాగే అరుణాచలేశ్వరునికి చక్కగా అభిషేకం చేసుకుందామా మరి? ముందుగా దీపారాధన చేసేటప్పుడు అండి సాక్షాత్తు దీపం దైవస్వరూపంగా భావించి మనము దీపానికి కుంకుమ గంధము ముందుగానే సమర్పించుకున్నప్పటికీ దీపారాధన చేసిన తర్వాత కొద్దిగా కుంకుమ సమర్పించుకోవాలండి. ఆ తర్వాత అక్షంతలు, ఒక పుష్పం కూడా సమర్పించుకొని నమస్కారం చేసుకోవాలి. దీపారాధన అయిపోయినాక దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అనుకుంటూ దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత మనం ఆచమనం చెప్పుకున్న తర్వాత ఆ స్వామి అమ్మవార్లకు ఆహ్వానం చెప్పుకోవడం అండి. చాలా ఈజీ కూడా. శుక్రవారం కనుక ఈ విధంగా పూజ చేసుకుంటేనండి చక్కటి రిజల్ట్ ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులండి ఈ శ్రావణ మాసం, ఆషాఢ మాసం అనేవి. కార్తీక మాసం దాకా మనం రెగ్యులర్గా ఇలా పూజ చేసుకోవచ్చండి. ఇంకా శివయ్యకు కూడా మనము ఈ మాసం అంతా అంటే పదహారు సోమవారాల వ్రతం పడుతూ ఉంటాం కదండి. పదహారు సోమవారాల వ్రతం వచ్చేసి ఈ ఆషాఢం నుంచి స్టార్ట్ చేసుకొని మరియు మళ్ళీ ఆ కార్తీక మాసం దాకా మనము పదహారు సోమవారాలు కంప్లీట్ అవుతాయండి. చక్కగా ఆ స్వామి అమ్మవార్లని అలాగే శివయ్యని కూడా మనము ఆరాధన చేసుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా దీపారాధన చేసుకుంటున్నాను. ముందుగా అభిషేకం అన్నాను కదండి, దక్షిణావృత శంఖంలో నిండుగా పాలు పోసుకొని ఆ స్వామి అమ్మవార్లకి అలాగే అలాగే అరుణాచలేశ్వరుని కూడా మనస్ఫూర్తిగా నేను ఇలా ఏమి సంకల్పం చేసుకోలేదండి. నేను ఒక విషయం చెప్పనా, పూజ చేసేటప్పుడు నాకు ఇది కావాలి తండ్రి, నాకు అది కావాలి తండ్రి అని ఎప్పుడూ అడగకూడదు. ఆ తండ్రి ఆ స్వామి అమ్మవార్లకు మనకి ఏది ఇవ్వాలో వాళ్ళకి తెలుసండి. అది నేను నమ్ముతాను బాగా. నేను పూజ చేసేటప్పుడు ఈ సంకల్పంతో నేను చేసుకుంటున్నాను అని అయితే నా మనసులో ఎప్పుడు సంకల్పించుకోనండి, అంటే ఎప్పుడూ అనుకోను. ఈ బాధ ఉంది తల్లి అని చెప్పుకుంటాను అంతే. అమ్మలాగా మన అమ్మ నాన్నకి మనం ఎలా చెప్పుకుంటామో నేను అలానే చెప్పుకుంటాను ఆ స్వామి అమ్మవార్లకే తప్ప నాకు ఇది తీర్చు తల్లి, నాకు ఈ టైంలోకి ఇది అయిపోవాలి అని అయితే నేను అట్లా అడగలేను. ఎందుకంటే మన కర్మ అనేది తొలగేంతసేపు ఆ స్వామి అమ్మవార్లని అలా నడుస్తూనే ఉంటుంది కదండి మన జీవితం. నేను అదే భావిస్తాను. అందుకని మనస్ఫూర్తిగా చేసుకోండి చక్కగా. ఆ స్వామి అమ్మవార్లకు మనకి ఎప్పుడు ఏ టయానికి ఏది ఇవ్వాలో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. అది ఆ టయానికి ఇస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతానండి, గట్టిగా నమ్ముతాను ఆ విషయాన్ని. ఎందుకంటే ఇలా చక్కగా నేను దక్షిణావృత శంఖంలో పాలు అంటే ఫస్ట్ నేను పాలతోటి అభిషేకం చేసుకున్నానండి. ఆవు పాలు తెప్పించుకొని చక్కగా అభిషేకం చేసుకున్నాను. పసుపు కుంకుమ జలాలతో కూడా నేను అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత సుగంధభరితమైనవి అని చెప్తుంటాను కదండి ఎప్పుడైనా నేను, జవ్వాది పచ్చకర్పూరం రెండు కలిపి అలా దక్షిణావృత శంఖంలో పోసుకొని అలా అభిషేకం చేసుకుంటున్నాను. ఇంకా అర్ధచంద్రాకారంలోనే నేను శివయ్యకి నీరాజనం అనేది ఇస్తూ ఉంటానండి. అలాగనే చేయాలి తప్పకుండా, ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి ఇలాంటి విషయాలు. చిన్న చిన్నవైనా కూడా ఏ దోషం చేయకో అంటే మనకు తెలిసినవి తప్పులు చేయకోకుండా చేయాలని నా భావన అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను అభిషేకం చేసుకున్న జలాలు ఉన్నాయి చూడండి, పుష్పాలు జలాలు ఇవన్నీ మనం నడిచే ప్లేస్లో అస్సలు పోయరాదు, ఎవ్వరు కూడా తొక్కరాదండి. ఎందుకంటే అవి మనం మంత్ర ఉచ్చారణతోటి మనము అభిషేకం చేసుకున్నాం కాబట్టి చెట్ల మొదట్లో పోయండి. ఆ తర్వాత వచ్చేసి శివయ్యకి చక్కగా విభూతి ధారణ చేసి అలంకరించుకున్నాను. ఆ ఎదురుగానే నందీశ్వర నందీశ్వరుని కూడా చక్కగా విభూతి ధారణ చేశానన్నమాట. ఇక్కడ వచ్చేసి శుక్రవారంతో వచ్చింది కదండి ఈరోజు ఆషాఢ మాసం లాస్ట్ రోజు. ఎంతో చక్కగా ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశానండి. ఎవరికైనా హెల్ప్ అవుతుందంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఐశ్వర్య దీపానికి ఒక పెద్ద ప్రమిద కావాలండి. ముందుగా నేను ఒక తమలపాకు వేసుకొని పసుపు కుంకుమ అక్షంతులు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద ప్రమిదలో మూడు పిరికెళ్ళు కానీ ఐదు పిరికెళ్ళు కానీ గళ్ళుప్పు మాత్రమే వాడాలండి. గళ్ళుప్పు వాడాక ఆ తర్వాత రెండు ప్రమిదలు చిన్నవి ఉండాలి. చిన్న ప్రమిదలో ఫస్ట్ ఒక ప్రమిదలో కొద్దిగా అక్షంతలు వేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకునే ప్రమిదలో కొద్దిగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపారాధన చేసుకోవాలి. తర్వాత ఇది ఎందుకు పెట్టాలి అంటే ఐశ్వర్య దీపం ఎందుకు పెట్టాలి అంటేనండి, మనకున్న అప్పుల బాధలు అలాగే ఐశ్వర్యంగా అభివృద్ధి అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం సంకల్పం చేసుకోవాలండి. ఇంకా అమ్మవారికి మనకి చెప్పాను కదా ముందుగానే, మనకి ఏ టైంకి ఏది ఇవ్వాలో అమ్మకి ఆ తండ్రికి తెలుసు కాబట్టి నేను అలా చేస్తూ ఉంటానన్నమాట. వాళ్ళకి తెలుసు ఏ టైంకి ఏది ఇవ్వాలి అనేది నేను నమ్ముతాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పరిహారం అన్నాను కదండి, ఇది బెస్ట్ పరిహారం అని నేనైతే గట్టిగా చెప్తాను. ఇక్కడ ఆరు నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మకాయల గురించి కూడా కొద్దిగా చెప్తాను. మన హిందూ సాంప్రదాయాల్లో నిమ్మకాయలకు ఒక ప్రత్యేక స్థానం ఉందండి. కొత్త బైకులు కానీ, కార్లు కానీ, ఇల్లు కట్టినా కానీ ఇవి వాడుతూ ఉంటాం కదా. అంటే నిమ్మకాయలకు ఎక్కువగా ప్రతికూల శక్తిని దూరంగా ఉంచుతాయని విశ్వసిస్తారండి. అందుకే అమ్మవారి శక్తి అమ్మవార్ల గుళ్ళల్లో ఎక్కువగా నిమ్మకాయల దండలను వేస్తూ ఉంటారు. అమ్మవారికి నూట ఎనిమిది మాల అంటే కూడా చాలా ఇష్టం అండి. ఎందుకు అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ముఖ్యంగా నిమ్మకాయలకు ఒక ప్రతికూల శక్తి, చెడు కళ్ళ ప్రభావాన్ని తగ్గించే శక్తి ఉంటుందండి. దేవాలయాలలో పూజలు చేసేటప్పుడు వాటిని అలా ఉంచి అమ్మవారి పాదాల దగ్గర అలా ఉంచి ఇంటికి తీసుకొచ్చిన గుమ్మం ముంగట కట్టినా లేకపోతే బీరువాలో పెట్టుకున్న నెగిటివ్ పవర్స్ అంతా దూరం అవుతాయండి. ఇది గట్టిగా నమ్మి చేయండి. ఎందుకంటే మనం ఒకవేళ గుడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే అమావాస్య నాడు చక్కగా, అంటే నేను ఆదివారం అని చెప్పాను కదండి అమావాస్య, ఆదివారం ఉదయాన్నే నాలుగున్నర కల్లా నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని ఇలా దీపారాధన చేసుకొని దుర్గమ్మ దగ్గర పెట్టండి. ఫస్ట్ నిమ్మకాయలను ఒక మూడు, ఆరు ఎందుకు చూపించానంటే మూడు మెయిన్ గుమ్మం దగ్గర అంటే సింహద్వారం దగ్గర మూడు కట్టండి. తర్వాత గేటు దగ్గర ఒక గుమ్మం, గేటు దగ్గర కూడా ఒకటి కట్టండి. గేటు పైన ఒకటి ఏదన్నా ఉంటే అక్కడ కూడా కట్టండి. అసలు గేటు దగ్గరే కట్టాలండి మెయిన్గా, అక్కడ కూడా కట్టండి. లేకపోతే గుమ్మడికాయ ఎలా తీసుకుంటాం కదా అక్కడైనా కట్టండి. అలా ఈ అమ్మవారికి పసుపు కుంకుమ అక్షంతులు సమర్పించుకొని ఆ నిమ్మకాయల్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకొని ఆ తర్వాత అవి తీసి మనం గుమ్మం కూడా కట్టుకోవడమేనండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివిటీగా ఉంటుందండి. ఇది ఒక మంచి రెమెడీతో మీ ముందున్నాను కదా, మీకు హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.